అన్న, thank you. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో తెలియదు కానీ చాలామంది మేము మొదటిసారి ఏర్పాటు చేసినటువంటి ఈ వినాయక మండపం దగ్గరికి వచ్చి చాలామంది ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అనేక మంది వచ్చి పూజలు చేసి దర్శించుకొని పోవడం జరిగింది. కానీ ఈరోజు చివరి రోజు, నిజంగా ఏదున్నా వాళ్ళకైతే మేము ఇయ్యలే, కానీ ఈరోజు దేవుడు మీకు మాకు ఏదో జన్మలో పుణ్యం ఉన్నది కాబట్టి ఆ దేవుని ప్రసాదముడంగా మీకు ఇవ్వడం జరుగుతున్నది అంటే ఇది చాలా గొప్పనైనటువంటి కార్యం. అన్న, నేను ఇది మొదటిసారి అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎవరి యొక్క పాత్ర అనేటువంటిది లేదు. నా సొంతంగా దేవుడు అనేటువంటిది పెట్టాలనేటువంటి కాన్సెప్ట్ మా మిస్సెస్కు కలగడం చేత నాతోటి ఒకసారి ఆలోచిస్తే సొంతంగానే పెట్టడం జరిగింది. కానీ మనకు ఆలోచనలు వస్తాయి, కానీ ఆ ఆలోచనలకు సహకారం అందించేటువంటి వాళ్ళు ముఖ్యులు. అందులో ప్రధానంగా మా బామరిది నాకు ఆలోచన ఇచ్చిన వెంటనే సురేష్ అనేటువంటి వ్యక్తికి చెప్తే, బావ మనకెందుకు, మనమే వేరే వాళ్ళకి ఇప్పిస్తాం కదా, మనం ఎందుకు పెట్టాలి అంటే, లేదు సురేష్, ఒక సాంప్రదాయబద్ధంగా ఉండాలి. వినాయక చవితి అంటే తాగుడు, డబ్బులు వసూలు చేసుడు, ఇంకేదో కార్యక్రమాలు ఉంటాయి. అట్లా కాదు, నిజంగా భక్తి అనేటువంటిది ఎట్లా ఉండాలనో మనం ఆ రకంగా చూపెట్టాలని చెప్పి చెప్తే మా బామరిది వెంటనే కన్విన్స్ అయ్యి, బావ తప్పకుండా చెప్తాం, మనము ఓ పద్ధతి ప్రకారంగా చేద్దాం, గణనాథుడు అంటే ఇలా ఉండాలని చెప్పి మా బామరిది నాకు బాగా సపోర్ట్ చేయడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఈ డెకరేషన్ విషయంలో కానీ ఏ రకంగా చేద్దామంటే మా తమ్ముడు మారేడు నరసింహ ఉడంగా, అన్న ఈ రకంగా చేస్తే బాగుంటుంది అని చెప్పి మన తమ్ముడు ఉడంగా ఎల్లవేళలా ఉండి నాకు చేదోడు వాదోడుగా ఉండడం జరిగింది. అదేవిధంగా మా కుటుంబ సభ్యులు, మా గ్రామ ప్రజలందరూ కూడా నాకు బాగా సహకారం అనేటువంటిది అందించడం జరిగింది అన్న. అన్న, మీ మేలు అనేటువంటిది నేను ఎప్పుడు కూడా మర్చిపోను. నిజంగా మరొకసారి గుర్తు చేస్తున్నా, మనం ఏదైనా ఆ ప్రసాదాలు అనేటువంటి వేలం వేసి ఎవరికో వారికి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. నిజంగా మేము కూడా పాడినాం కానీ ఇక మధ్యలోనే బంద్ చేసినాం. అది ఏదో దేవుడు మీకు ఆహ్వానించిండు. బంద్ చేసి ఆ పండ్లు గిండ్లు వేలం ఇట్లా వద్దు, మనమే తీసుకుందాం అనుకున్నాం. మా కుటుంబ సభ్యులుగా, మా బంధువులుగా, మా అన్నలుగా, మా మేలు కోరేటువంటి వ్యక్తులుగా మీరు రావడం, ఆ గణేష్ కృపకు మీరు పాత్రులు కావడం, నిజంగా జన్మ జన్మలా నేను మీకు ఆ కృపకు నేను ధన్యుడనై ఉంటా. అంతేకాకుండా లడ్డుడంగా మా అమ్మగారే పాడడం అనేటువంటి జరిగింది. మీరు ఆ ప్రసాదముడంగా, దేవుని ప్రసాదముడంగా తప్పకుండా తీసుకుపోవాలి. మా కాన్సెప్ట్ ఏంటంటే ఆ లడ్డు అనేటువంటిది మరికల్ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి వెళ్ళాలనేటువంటి కాన్సెప్ట్ మాది. మీరు కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినప్పుడు కూడా మీరు కూడా మా ఊరు వ్యక్తులుగా కలిసిపోవడం మాకు చాలా సంతోషం. అన్న, మీ చేతిలో గుంటా మా బామర్దికి, అదేవిధంగా మా తమ్ముడు మారేడు నరసింహ ఉన్నాడు, సహకారం బాగా అందించిండ్రు. మీరు దయచేసి పర్మిషన్ ఇస్తే మా బామర్ది కూడా కొంచెం సన్మానం చేస్తారని చెప్పి మనవి చేస్తూ.
మీకు కూడా, మీకు దంపతులు కూడా, మీకు కూడా చేద్దాం అన్న, కంపల్సరీ.
ఫస్ట్ మా బామర్ది.